Happy TV Telugu stories.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒకరోజు శివ పార్క్లో కూర్చొని తనకిష్టమైన వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. తను కలుసుకోబోయే వ్యక్తి రావడం ఆలస్యం కావడంతో శివ కంగారు పడుతూ ఉంటాడు. అక్కడికి ఒక కార్ వేగంగా వచ్చి ఆగుతుంది. ఆ కార్ నుండి ఒక అందమైన అమ్మాయి దిగుతుంది. తన పేరే లత. శివ ఎదురు చూస్తుంది తన కోసమే. లతాది ధనవంతుల కుటుంబం. లత వాళ్ళ నాన్న ఆ ఊర్లోనే గొప్ప వ్యాపారవేత్త. శివాది పేద కుటుంబం. శివ తండ్రి చనిపోవడంతో శివ తల్లే అతన్ని పెంచి పోషిస్తుంది. శివ, లత ఇద్దరూ ఒకే కాలేజ్లో చదువుకోవడంతో వాళ్ళ పరిచయం కాస్త ప్రేమగా మారుతుంది. అప్పుడు లత శివతో,
సారీ శివ, ఈరోజు కొంచెం లేట్ అయింది, ఎక్కువసేపు వెయిట్ చేయించానా?
సారీ ఎందుకులే లత, మనం లవ్ చేసుకుంటున్న 2 years నుంచి నన్ను ఇలా వెయిట్ చేయించడం నీకు అలవాటే కదా. అయినా నీకెన్నిసార్లు చెప్పాను అంత ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేయొద్దని.
మన స్టడీస్ కంప్లీట్ అయిపోయాయి కదా శివ, రోజు నిన్ను కలవాలంటే మమ్మీ డాడీకి ఏదో ఒక సాకు చెప్పాల్సి వస్తుంది. అలా చెప్పి వచ్చేసరికి లేట్ అవుతుంది.
అలా వాళ్ళిద్దరూ రోజూ పార్క్లో కలుసుకొని మాట్లాడుతూ ఉంటారు. అలా కొంతసేపు మాట్లాడుకున్నాక లత,
ఓకే శివ, ఇప్పటికే చాలా లేట్ అయింది, మరి నేను ఇంటికి వెళ్ళొస్తాను, బాయ్
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లత వెళ్ళిపోయాక శివ ఆలోచిస్తూ ఉంటాడు.
లత వాళ్ళ నాన్న చూస్తుంటే అతనికి కాబోయే అల్లుడు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, లేకపోతే ఒక మంచి ఆఫీసర్ అయినా అయ్యుండాలి అని కోరుకుంటున్నాడు. ఇంత తక్కువ టైంలో నేను అలా అవ్వగలనా? సరేలే, ముందు ట్రై చేద్దాం, ఆ తరువాత ఏదైతే అదే.
ఆ తరువాత లత ఇంటికి వెళ్తుంది. అక్కడ లత తల్లిదండ్రులు శశిధర్, శ్యామల లత కోసం ఎదురు చూస్తూ ఉంటారు. లత వాళ్ళిద్దరికీ ఒక్కగానొక్క కూతురు. లతని చాలా గారాబంగా అల్లారు ముద్దుగా పెంచుతారు. లత ఇంటికి వస్తుంది. లతని చూసిన శశిధర్,
ఎక్కడికి వెళ్ళొస్తున్నావమ్మా?
అది డాడీ, ల్యాబ్కి సంబంధించిన నోట్స్ హేమ దగ్గర నుండి తెచ్చుకుందామని వెళ్ళాను.
ఏంటమ్మా, నీ స్టడీస్ కంప్లీట్ అయిపోయాయి కదా, మరి కాలేజు ల్యాబ్తో నీకేం సంబంధం? అయినా ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్కి ముందే అయిపోయాయి కదా. చాలు లత, ఇంకా ఆపు నీ అబద్ధాలు. నువ్వెక్కడికి వెళ్తున్నావో నాకు అన్నీ తెలుసు. ఈ రోజు నుండి నువ్వు ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళావో మీ నాన్న కోపాన్ని చూస్తావు. ఒక్కగానొక్క కూతురు కాబట్టి ఇంతకాలం నువ్వు వాడిందే ఆట పాడిందే పాటగా జరిగింది. ఇక వాటన్నిటినీ కట్టిపెట్టి బుద్ధిగా ఇంట్లోనే ఉండు.
ఆ తరువాత శ్యామల కల్పించుకొని,
మీరు దీన్ని ఇంతలా గారాబం చేయడం వల్లే విషయం ఇంతవరకు వచ్చింది. చూడు లత, నువ్వు ఎవరిని కలుస్తున్నావో ఎక్కడ కలుస్తున్నావో మాకన్నీ తెలుసు. మర్యాదగా నువ్వే చెప్తావా, లేకపోతే నన్ను నోరు విప్పమంటావా?
సరే, విషయం ఎలాగో ఇంతవరకు వచ్చింది కాబట్టి నేనే చెప్పేస్తాను. ఆ అబ్బాయి పేరు శివ, మా క్లాస్లోనే టాపర్, చాలా మంచివాడమ్మా. తొందరలోనే ఒక మంచి జాబ్ కొడతాడు.
కొడతాడా అంటే ఇప్పటివరకు ఏ జాబు లేదా? వాళ్ళ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు? మనలానే బిజినెస్సేనా?
లేదమ్మా, వాళ్ళ నాన్నగారు శివ చిన్నప్పుడే చనిపోయాడు. వాళ్ళ అమ్మే ఏదో చిన్న పని చేసుకుంటూ ఇంతవరకు శివాని పెంచింది. కానీ మీరేం కంగారు పడకండి, శివ ఖచ్చితంగా జాబ్ కొడతాడు.
ఏంటి, ఏ సెటిల్మెంట్ లేనివాడిని సెటిల్ అవుతాడని చెప్తున్నావా? గాలిలో మేడలు కడుతున్నావు లత. ఇంతకన్నా బాగా చదువుకున్న వాళ్ళు ఏ జాబ్ లేకుండా తిరుగుతున్నారు. అలాంటిది ఒక మంచి జాబ్ లేదు, సంపాదన లేదు, ఆస్తిపాస్తులు లేవు, భూములు పొలాలు లేవు. టోటల్గా ఏ బ్యాక్గ్రౌండ్ లేనివాడికి నిన్నిచ్చి ఎలా పెళ్లి చేయమంటావు? నువ్వు ఎన్ని కోట్ల ఆస్తికి వారసురాలువో తెలుసా లత? ఖచ్చితంగా నీ ఆస్తి అంతస్తు చూసి నిన్ను ట్రాప్ చేసి ఉంటాడు. అలాంటి వాడిని ఎప్పటికీ నమ్మకూడదు.
లేదు నాన్న, శివ అలాంటి వాడేం కాదు.
ఇంకా దీంతో మాటలేంటండి, వాడు దీన్ని బాగా మాయ చేశాడు. ఇంకా మనం ఎంత చెప్పినా విందు. చూడు లత, రేపే నీకు ఒక మంచి సంబంధం తీసుకొస్తాము, రెడీ అయ్యుండు. మమ్మల్ని కాదని పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, అప్పుడు చెప్తా నీ పని. నోరు మూసుకొని నీ రూమ్కి వెళ్ళు
అని అంటుంది శ్యామల.
ఆ తరువాత ఇంటికి చేరుకున్న శివాని చూసిన తన తల్లి విమలమ్మ,
వచ్చావా బాబు, నీకోసమే ఎదురు చూస్తున్నాను. నీ చదువు పూర్తయిందిగా, ఇంకా అల్లరి చిల్లరగా తిరగడం మానేసి తొందరగా ఏదో ఒక ఉద్యోగం చూసుకో బాబు. ఇళ్లల్లో పని చేసి చేసి నా ఆరోగ్యం క్షీణిస్తుంది, ఒంట్లో సత్తువ కూడా పోతుంది. నిన్ను చదివించిన నాళ్ళు కష్టపడి చదివించాను, ఇంకా ఇంటి బాధ్యత నువ్వే తీసుకోవాలి బాబు. రేపే వెళ్ళి ఏదో ఒక ఉద్యోగంలో చేరు బాబు.
సరే అమ్మా.
ఆ తరువాత శివ ఒక దగ్గర కూర్చొని ఒకవైపు తన తల్లి మాటలు, మరొక వైపు లత మాటలు గుర్తు చేసుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో లత శివకి ఫోన్ చేస్తుంది.
చెప్పు లత, ఏమీ ఫోన్ చేశావు?
శివ, మన గురించి మా ఇంట్లో అంతా చెప్పేశాను. శివ, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. రేపు మార్నింగ్ 10 కల్లా పార్క్లో ఉండు, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్, మర్చిపోకుండా రావాలి
అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది లత.
ఏమైంది లత ఇంత కంగారుగా మాట్లాడుతుంది? ఎప్పుడూ ఇలా లేదే. అంత ముఖ్యమైన విషయం ఏంటో? సరే, రేపు ఎలాగో జాబ్ కోసం వెతకాలిగా, అలా వెళ్ళి తనతో మాట్లాడతాను
అని అనుకుంటాడు శివ.
రేపు ఎలానో నేను జాబ్ వెతకడానికి వెళ్తానుగా, అప్పుడు కలుస్తానులే
అని అనుకుంటాడు శివ. ఆ తరువాత రోజు వాళ్ళిద్దరూ పార్క్లో కలుసుకుంటారు.
ఏంటి లత, ఎప్పుడూ లేనిది అర్జెంటుగా రమ్మన్నావు, ఏంటా ముఖ్యమైన విషయం?
అప్పుడు లత జరిగిన విషయమంతా చెప్తుంది.
శివ, మనిద్దరి గురించి
మా పేరెంట్స్కి మొత్తం చెప్పేశాను.
కాసేపట్లో పెళ్లి వాళ్ళు వచ్చేస్తున్నారు. ఏదోలా తప్పించుకొని ఇక్కడికి వచ్చాను. ఇప్పుడే ఏదో ఒక డెసిషన్ తీసుకో శివ, లేదంటే నీకెప్పటికీ దక్కను.
ఇప్పటికిప్పుడు నేనేం చేయగలను లత? పోనీ ధైర్యంగా వచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడదామన్నా నాకు ఒక సెటిల్మెంట్ లేదు. పైగా మీ వాళ్ళకు కూడా నేను అంతగా నచ్చలేదని చెప్తున్నావు. నువ్వింకా చదువుకొని సెటిల్ అయ్యాక పెళ్లి చెయ్యమని చెప్పు. అలా అయితే ఖచ్చితంగా మీ పేరెంట్స్ ఒప్పుకుంటారు. ఈ లోపు నేను సెటిల్ అవుతాను. అప్పుడు మీ పేరెంట్స్ని ఒప్పించి మనం పెళ్లి చేసుకోవచ్చు.
ఒక్కసారి చెప్తే అర్థం కాదా శివ నీకు? అసలు మన గురించి ఇంట్లో తెలిసిన దగ్గర నుండి నన్ను బయటికి పంపించననేస్తున్నారు. అలాంటిది ఇంకా చదివించమని అడిగితే వాళ్ళు ఒప్పుకుంటారా? అవతల పెళ్లి చూపులు అరేంజ్ చేశారంటే నువ్వేంటి ఈ విషయాన్ని ఇంత క్యాజువల్ గా తీసుకుంటున్నావు? ఇది మన ఇద్దరి జీవితాలకి సంబంధించింది. ఇప్పుడే ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. చూడు శివ, నువ్వు నన్ను ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకోవాలి, లేదంటే నీ కళ్ళ ముందే నేను చస్తాను. నీకు నా గురించి బాగా తెలుసు. నేను చాలా మొండిదాన్ని. నేను అనుకున్నది జరగాలంతే. ఆ తర్వాత నిర్ణయం నీకే వదిలేస్తున్నాను
ఏంటి లత ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? సరే, ఇప్పుడే పెళ్లి చేసుకుందాం
అని చెప్పి శివ లతాని పెళ్లి చేసుకుంటాడు. మరొక వైపు పెళ్లి వాళ్ళు లత కోసం ఎదురు చూసి విసిగిపోయి తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. ఎంత చెప్పినా తన కూతురు వాళ్ళ మాట వినకుండా బయటికి వెళ్ళిందని శశిధర్, శ్యామల కోపంతో ఊగిపోతారు. కాసేపటి తర్వాత లత పెళ్లి చేసుకొని శివతో ఇంటికి వస్తుంది. అది చూసిన లత తల్లిదండ్రులు షాక్ అవుతారు.
లత, ఏంటి నువ్వు చేసిన పని? ఏదో కోపంతో ఇంటి నుండి వెళ్ళిపోయామనుకున్నాం, కానీ ఇంత పని చేస్తావనుకోలేదు. మా పరువు ప్రతిష్ట గంగలో కలిపావు. ఏమీ లేని ఒక అనామకుడిని పెళ్లి చేసుకొని నా ఇంటికి తీసుకొస్తావా? నిన్నెంత అల్లారు ముద్దుగా పెంచినందుకు తల్లిదండ్రులను ఇంతలా మోసం చేస్తావనుకోలేదు.
నాకు తెలుసు డాడీ, మీరు నా మీద కోపంగా ఉన్నారని. కానీ శివ చాలా మంచివాడు. శివ మన ఇంటికి కరెక్ట్గా సరిపోతాడు. అతను చాలా తెలివైనవాడు, కష్టపడే మనస్తత్వం కూడా ఉంది. ఒక్కసారి మీ వ్యాపారంలో చిన్న అవకాశం ఇచ్చి చూడండి, ఎంత బాగా డెవలప్ చేస్తాడో మీరే చూడండి.
ఏంటి, ఇలాంటి బిచ్చగాడికి నేను అవకాశం ఇవ్వాలా? వాడి ఓన్ టాలెంట్తో డెవలప్ అవ్వడం చేతకాక నీ చేత అడిగిస్తున్నాడు. మాకిష్టం లేకపోయినా నువ్వు ఈ బిచ్చగాన్ని చేసుకున్నావు కదా, వెళ్ళు, వీడితోనే వెళ్ళి కష్టాలు అనుభవించు. చిన్నప్పటి నుండి మహారాణిలా చూసుకుంటున్నాం నిన్ను, కానీ మమ్మల్ని కాదని ఈ బిచ్చగాడితో ఉంటానంటున్నావు. వాడిని చేసుకున్నందుకు నీకు ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు.
జీవితం నువ్వు అనుకున్నట్టు కాదు లత. మన దగ్గర డబ్బులు, ఆస్తి అన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వు అనుకున్నట్టుగా సాగింది ఇక్కడ. కానీ ఆ బిచ్చగాడింటికి వెళ్తావు కదా, నువ్వు ఎప్పుడూ అనుభవించని కష్టాలు అనుభవిస్తావు చూడు. నిన్నింతలా చూసుకున్నందుకు మా గుండెల మీద తన్నావు. ఇంకా నీకు తల్లిదండ్రులు ఉన్నారని మర్చిపో. ఈ ఇంటికి ఎప్పుడూ రాకు.
అది కాదమ్మా, ఒకసారి నేను చెప్పింది విను.
లత, ఇంక చేసింది చాలు. ముందు ఇంటి నుండి బయటికి వెళ్ళిపో. ఇక నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు. ఇంక ఎప్పటికీ ఇంటికి రాకు. నీ మొహం మాకు చూపించుకు. మాకు ఉన్న ఒక కూతురు కూడా ఈ రోజుటితో చనిపోయింది.
అని చెప్పి లతాని ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. ఆ తరువాత శివ లత బాధపడుతూ శివ ఇంటికి వెళ్తారు. వాళ్ళిద్దరిని అలా చూసిన శివ తల్లి విమలమ్మ చాలా బాధపడుతుంది.
అమ్మా, నన్ను క్షమించు. కొన్ని పరిస్థితుల వల్ల ఇలా చేయాల్సి వచ్చింది. తిన పేరు లత. మేమిద్దరం ఒకే కాలేజ్లో చదువుకున్నాం. లత నేను ప్రేమించుకున్నాము. ఈ విషయం నీకు చెప్దాం అనుకున్నాను, కానీ సరైన సమయం రాలేదు. నన్ను క్షమించమ్మా, నిన్ను బాధ పెడుతున్నందుకు. లత గొప్పింటి కుటుంబం నుంచి వచ్చింది. నా కోసమని అవన్నీ వదులుకుంది. లతాని మనిద్దరం కష్టపెట్టకుండా బాగా చూసుకోవాలమ్మా.
నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నా నాకు ఇష్టమేరా. కాకపోతే నాకొక్క మాట చెప్తే బాగుండేది. సరేలే, తానొకటి నిర్ణయిస్తే దైవం ఒకటి నిర్ణయిస్తారంటారు. ఇద్దరూ సంతోషంగా ఉండండి. నీకు ఈ ఇంట్లో ఏ లోటు లేకుండా చూసుకుంటామమ్మా.
విమలమ్మకి తన కొడుకు చేసిన పనికి బాధపడినా తన కొడుకు మీద ఉన్న ప్రేమతో వాళ్ళిద్దరిని ప్రేమగా ఆహ్వానిస్తుంది.
సారీ లత, నా వల్లే మీ పేరెంట్స్ నిన్ను వద్దనుకున్నారు. నాకున్నంతలో నిన్ను కష్టపెట్టకుండా బాగా చూసుకుంటాను.
విషయం ఇంత పెద్దదవుతుంది అనుకోలేదు శివ. కనీసం పెళ్లి చేసుకొని వెళ్తే మా వాళ్ళు ఏదోలా ఒప్పుకుంటారనుకున్నాను. కానీ నేను అనుకున్నట్టుగా జరగలేదు. మా పేరెంట్స్కి దూరం అయినందుకు చాలా బాధగా ఉంది.
అవన్నీ వదిలే లత, మీ పేరెంట్స్ని మర్చిపోయేలా నిన్ను బాగా చూసుకుంటాను. మా ఇంట్లో ఉన్నది ఒకే ఒక్క రూమ్, కాస్త అడ్జస్ట్ అవ్వు.
హా, పర్లేదు శివ, ఎలా అయినా నేను అడ్జస్ట్ అవ్వగలను.
లతని శివ విమలమ్మ కాళ్ళు కిందన పెట్టకుండా చూసుకుంటారు. ఇంట్లో పనులన్నీ విమలమ్మే చేస్తూ ఉండేది. లతకి ఒక్క పని కూడా చెప్పేది కాదు. లత ఇంటి నుండి అసలు బయటికి వచ్చేదే కాదు. రోజంతా ఇంట్లోనే ఉండి టీవీ చూస్తూ కాలక్షేపం చేస్తుండేది. మొదట్లో లత తన భర్తతో అత్తగారితో బాగానే ఉండేది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ లతకి తన అత్తన్న, తన మాటలన్నా, ఆవిడ ప్రవర్తనన్నా అస్సలు నచ్చేది కాదు. విమలమ్మ ఇళ్లల్లో పనులు చేస్తుందని, శుభ్రంగా ఉండడం లేదని లత ఆమెను అసహ్యించుకుంటుంది. విమలమ్మ లతని ఎంత బాగా చూసుకున్నా లత మాత్రం ఆమెను చీదరించుకుంటుంది. ఒకరోజు లత బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది.
ఏంటో ఈ పెళ్లి చేసుకున్న దగ్గర నుండి నా జీవితం ఇలా మారిపోయింది. ఈ గాజులు చూసావా? పల్లెటూరి గాజులు, చీప్ గాజులు. కట్టుకోవడానికి కనీసం మంచి చీరలు కూడా లేవు. అన్నీ ముష్టి చీరలే. గొప్పింటి అమ్మాయి ఇంటికి వచ్చిందంటే నాకంటూ కొన్ని మంచి చీరలు కొనొచ్చు కదా. గొప్పింటి అమ్మాయి ఇంటికి వచ్చింది అన్న జ్ఞానం కూడా లేకుండా అన్నీ ఆ ముసలిది కట్టి పారేసిన పాత చీరలే ఇచ్చారు. చిచ్చి, ఈ చీరల నుండి అదొక రకమైన చెడు వాసన వస్తుంది. అదే మా మమ్మీ అయితే శారీకి తగ్గట్టు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్, నగలు, గాజులు అన్నీ కొనేది. ఇక్కడికి వచ్చాక వీళ్ళతో పాటు నేను కూడా ఒక ముష్టిదానిలా తయారయ్యాను
అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి పక్కింటి సుందరమ్మ వస్తుంది.
నువ్వేనా అమ్మా మా అక్క కోడలివి? చాలా అందంగా ఉన్నావు. గొప్పింటి నుంచి వచ్చావట. ముందే వచ్చి నిన్ను చూద్దామనుకున్నాను, కానీ నేను ఊరెళ్ళాను కదా, అందుకే నేను చూడలేదు. మన వీధిలో వాళ్ళందరూ నిన్ను చూస్తారని చెప్తే నేను ఒక్కదాన్నే ఉన్నానని నిన్ను చూద్దామని వచ్చాను. మా అక్క చాలా మంచిదమ్మా, నువ్వు అదృష్టవంతురాలివి. నిన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటుంది. ఇంతకీ మా అక్కేది? పనికి వెళ్ళిపోయిందా?
అప్పుడు లత ఇలా అనుకుంటుంది.
ఈ ముసల్దంటేనే నాకు చిరాకు వస్తుంది. ఇంకా ఈ పక్కింటి వాళ్ళు వచ్చి కూడా నన్ను తింటున్నారు. చూడు ఎలాంటి బట్టలు వేసుకుందో, ఒక్కరు కూడా సరిగ్గా రెడీ అవ్వరు. ఏయ్, మీ అక్క లేరు, ఎవరూ లేరు, ముందు ఇంటి నుండి బయటికి వెళ్ళు. ఇంట్లోకి రావాలా లేదా అని అడగకుండా నేరుగా అలా ఇంట్లోకి వచ్చేసావేంటి? ముందు ఇక్కడి నుండి బయటికి వెళ్ళు. మీ అక్కతో మాట్లాడాలంటే ఆవిడ వచ్చాక బయట నించొని మాట్లాడు, అంతేగాని ఇంట్లోకి రాకు
అంటూ కసురుకుంటుంది లత.
ఇదేటమ్మా ఈ పిల్లలా కయ్యమంటుంది? ఇప్పుడు నేనేమన్నానని? అమ్మాయిని చూడ్డానికని వచ్చాను, అది తప్పే. సరేనమ్మా, మా అక్క వచ్చాకే వస్తాను
అంటూ వెళ్ళిపోతుంది సుందరమ్మ. శివ విమలమ్మ పస్తులుండైనా సరే లతకి మాత్రం తినడానికి ఏదొకటి పెట్టేవారు. ఒకరోజు విమలమ్మ లత దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
అమ్మా లత, నీకు ఈరోజు ఏది తినాలనిపిస్తుందో చెప్పు, ఏది కావాలంటే అదే చేస్తాను.
నాకెప్పుడూ పెట్టేది పచ్చడి మెతుకులేగా, ఇంట్లో ఏముంటాయని నాకు నచ్చినవి చేయడానికి. ఇంకెందుకు అడగడం, ఏం కావాలో అది చేస్తానని. ఎలానో ఆ పచ్చడి మెతుకులేగా పెడతారు.
అదేంటమ్మా అలా అంటున్నావు? నీకు ఇష్టమైన వంటకం ఏదో చెప్పు, ఎలా అయినా ఈరోజు అదే చేస్తాను.
నువ్వు వండే వంటలు చెత్తలా ఉంటాయి, దానికన్నా ఆ పచ్చడి తినడమే బెటర్
అని కసురుకుంటూ విమలమ్మని అక్కడి నుండి పంపించేస్తుంది లత. ఒకరోజు లత ఆరు బయట కూర్చొని జుట్టు దువ్వుకుంటూ ఉంటుంది. అప్పుడు విమలమ్మ అక్కడికి వస్తుంది.
అమ్మా లత, జుట్టు దువ్వుకుంటున్నావా? ఏది, నేను జడ వేస్తాను, ఇలా రా.
చిచ్చి, నిన్ను ముట్టుకోవాలంటేనే చిరాగ్గా ఉంటుంది. అలాంటిది నువ్వు నా జుట్టు దువ్వుతావా? నువ్వు నా జుట్టు మీద చెయ్యి వేస్తే
ఉన్న జుట్టంతా ఊడిపోతుంది. వెళ్ళు, నాకు దూరంగా ఉండు, దగ్గరికి రాకు అని చీటికి మాటికి విమలమ్మపై కసురుకుంటుంది లత. ఒకరోజు ఆఫీస్ నుండి వచ్చిన శివ లతని చూసి తన దగ్గరికి వెళ్తాడు.
లత, చల్లగా గాలి వేస్తుంది కదా, భలే ఉంది కదా. నీకు మా ఇల్లు బాగా నచ్చిందా?
ఉన్నది ఒకరూమేగా, ఇంకందులో నచ్చడానికి ఏముంది? అయినా శివ, పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారన్నా నన్ను బయటికి తీసుకువెళ్ళావా? నా కోసం కొత్త బట్టలు కొన్నావా? కనీసం నాకు తినడానికి ఏమైనా తీసుకొచ్చావా? పోనీ ఈరోజైనా మనం బయటికి వెళ్దామా?
ఈరోజా? అది లత, మరి ఈరోజైతే మరి
కుదరదు కుదరదు కదా, డబ్బులు లేవు. నన్ను బయటికి తీసుకువెళ్ళాలంటేనే నీకు నచ్చదు. పెళ్ళయి ఇన్ని నెలలు అవుతుంది, ఏదడిగినా ప్రతిదానికి డబ్బులు లేవంటావు. ఒక పక్క నువ్వు మీ అమ్మ సంపాదిస్తున్నారుగా, ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు? నా కోసం ఏది కొనవు, నన్ను అస్సలు పట్టించుకోవు. మా మమ్మీ డాడీ అప్పటికీ చెప్పారు నిన్ను చేసుకుంటే నా కష్టాలు తప్పవని. వాళ్ళ మాటలే నిరూపించుకుంటున్నావు. వాళ్ళని కాదని నీతో వచ్చాను చూడు, నాకు ఇలానే జరగాలి. అసలు నీలాంటి వాడిని చేసుకోవడమే నా తప్పు అని అంటూ ఉండగా ఇంతలో విమలమ్మ లతాని పిలుస్తుంది. అప్పుడు లత, ఒకవైపు నువ్వు, మరొక వైపు మీ అమ్మ, ఇద్దరు కలిపి నన్ను తింటున్నారు అని తిట్టుకుంటుంది లత. అలా లత ప్రతిసారి శివాని చేసుకోవడమే తప్పు, శివాని చేసుకోవడం వల్లే తన జీవితం నాశనమైందని ప్రతిసారి అంటూ ఉండేది. ఒకరోజు విమలమ్మ లతాకి ఇష్టమని పాయసం చేసి తీసుకొని వస్తుంది.
లత, నీకిష్టమని పాయసం చేశానమ్మా, రా తిను. ఉండు, నేనే తినిపిస్తాను
అని విమలమ్మ లతాకి తినిపించబోతుంది. వెంటనే లత చెయ్యి అడ్డుపెడుతుంది. చిచ్చి, దూరంగా ఉండు, ఎన్నిసార్లు చెప్పాను దగ్గరకు రావద్దని. పాయసం వద్దు, ఏమీ వద్దు, తీసుకెళ్ళిపో. నువ్వే నీట్గా ఉండవు, ఇంక నువ్వు చేసే వంటలు ఎలా ఉంటాయో నాకు బాగా తెలుసు అని విమలమ్మని మళ్ళీ కసురుకుంటుంది లత. ఆ మాటలు విన్నాక శివ, విమలమ్మ చాలా బాధపడతారు. ఒకరోజు లత కూరగాయలు కొనడానికి రైతు బజార్కి వెళ్తుంది. బజార్ పూర్తి చేసుకొని ఇంటికి వస్తుండగా అక్కడ తన స్నేహితురాలు రూప కనిపిస్తుంది. హాయ్ రూపా, ఎలా ఉన్నావు? ఏంటే అసలు పెళ్ళైన దగ్గర నుండి ఎవ్వరితోని టచ్లో లేవు, అసలు ఏమైపోయావు?
నా విషయం పక్కనుంచు, ఇంతకీ నువ్వెలా ఉన్నావు? నువ్వు అనుకున్నట్టుగానే శివానే పెళ్లి చేసుకున్నావట కదా. పోనీలే, నువ్వు హ్యాపీగా ఉన్నావు.
నాకన్నా నువ్వే హ్యాపీగా ఉన్నావు. నీకేమే లగ్జరీ కారు, బంగ్లా, బిజినెస్ మ్యాన్ని చేసుకున్నావు కదా, అన్నీ ఉన్నాయిగా, ఇంక నువ్వెందుకు హ్యాపీగా ఉండవు?
అదొక్కటే లేదు, హ్యాపీనెస్ తప్ప అన్నీ ఉన్నాయి.
ఏంటే అలా అంటున్నావు? నువ్వు హ్యాపీగా లేవా ఏంటి?
ఏం చెప్పమంటావు లత, అన్నీ ఉన్నాయి, ఆనందం తప్ప. ఆయన చూస్తే బిజినెస్ పని మీద అటు ఇటు వెళ్తూ ఉంటాడు. ఎప్పుడో ఒకసారి ఇంటికి వస్తాడు. ఇంకా మా అత్త మామల ఎప్పుడూ ఏదో ఒక ట్రిప్కి వెళ్తూనే ఉంటారు. ఒకవేళ ఇంట్లో ఉన్నా నన్ను తిన్నావా ఉన్నావా అని ఎవ్వరూ అడగరు. అసలు ఆ ఇంట్లో నన్ను పట్టించుకునే వాళ్ళు, నాతో మాట్లాడే వాళ్ళు ఎవ్వరూ లేరు. అయినా ఎంత డబ్బుంటే ఏం లాభం, మనతో పాటు ఉండి మన కష్ట సుఖాలు అడిగే ఒక్క వ్యక్తి ఉంటే బాగుండు అనిపిస్తుంది. డబ్బు అంత ముఖ్యం కాదు లత, ప్రేమగా ఉండే వ్యక్తులు మన చుట్టూ ఉంటే అదే ఆనందం. అలాంటి వాళ్ళు మన చుట్టూ ఉంటే ఎలాంటి సమస్య వచ్చినా మనం మర్చిపోగలము.
సరే రూపా, నేను వెళ్తాను, నాకు పనుంది
అని చెప్పి లత తొందరగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లత ఇంటికి వెళ్తూ ఉండగా ఆలోచనలో పడుతుంది.
రూపా చెప్పేది ఆలోచిస్తుంటే మా అత్తయ్య శివ నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. నన్ను చిన్నది కూడా కష్టపెట్టకుండా నాకు ఇష్టమైనవే చేస్తున్నారు. మా అత్తయ్యని ఎంత చేదరించుకున్నానో, కానీ అవన్నీ ఆవిడ పట్టించుకోకుండా నన్ను కూతుర్లా చూసుకున్నది. వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా నాతో మాత్రం చాలా ప్రేమగా ఉంటారు. ఉన్న దాంట్లో నన్ను బాగా చూసుకుంటాడు శివ. అత్తయ్య శివ వాళ్ళు తిన్నా తినకపోయినా నా గురించి మాత్రం ప్రతిసారి అడుగుతూనే ఉంటారు. నిజంగా నా గురించి ఎంత ఆలోచిస్తుంటారో. ఈ ఇంట్లో ప్రేమాభిమానాలు, ఆదరణ దేనికి లోటులేదు. ఇన్ని రోజులు వాళ్ళని అసహ్యించుకొని చులకనగా చూసి దూరం పెట్టి వాళ్ళని చాలా బాధ పెట్టాను. ఛ, ఇలాంటి పని చేసినందుకు నాకు నా మీదే చాలా సిగ్గుగా ఉంది. నిజంగా ఆ దేవుడు నాకు చాలా మంచి అత్తవారినిచ్చారు. శివ ఆలోచనలో నేను తోడుగా లేకుండా చీటికి మాటికి వేధించడం మొదలుపెట్టాను. ఇందులో నా తప్పు కూడా ఉంది. నేను తొందర పెట్టడం వల్లే శివ నన్ను చేసుకున్నాడు. లేదంటే బాగా సెటిల్ అయ్యాకే నన్ను చేసుకునేవాడు. రూపా కలిసాకే నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమవుతుంది. ఇన్ని రోజులు ఎంత మంచి జీవితాన్ని కోల్పోయాను. ఇక నుండి నా ఆలోచనలు, నా ప్రవర్తన మార్చుకొని శివకి చేదోడు వాదోడుగా ఉంటాను అని అనుకుంటూ లత ఇంటికి వెళ్ళిపోతుంది.
ఆ రోజు నుండి లత తన అత్తతోనూ శివతోనూ మంచిగా ఉంటుంది. తన ప్రవర్తనలో మార్పు చూసిన విమలమ్మ, శివ చాలా ఆనందిస్తారు. ఆ రోజు నుండి వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఉంటారు.